BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆర్డిటి సెట్ అనగా rural development trust కు సంబంధించినటువంటి సెట్ పరీక్షకు సంబంధించిన తేదీలు అనేవి విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆర్డిటి సెట్ కు దరఖాస్తుల ఆహ్వానం మే నాలుగు నుంచి పదవ తేదీ వరకు అవకాశం. ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా ఆర్డిటి సెట్ నిర్వహిస్తామని ఆ సంస్థ ఎడ్యుకేషన్ డైరెక్టర్ జి మోహన్ మురళి తెలిపారు. పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను రాష్ట్రంలోని వివిధ కార్పొరేట్ జూనియర్ కళాశాలల్లో చేర్పించి ఫీజులన్నీ ఆర్డిటి భరిస్తుందని, మే నాలుగు నుంచి పదవ తేదీ పదవ తేదీ లోపు అర్హులైన విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని ఆయన వివరించారు. పదో తరగతిలో ఐదు వందల మార్కులకు పైగా వచ్చిన విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రవేశ పరీక్ష మే పంతొమ్మిదవ తేదీన నిర్వహిస్తామని తెలియజేశారు. దీనికి సంబంధించి ఏవైనా సందేహాలున్నా మరే ఇతర వివరాల కోసమైనా zero eight double five four two seven one three five three లేదా zero eight double five four two seven one three five four phone నంబర్ను సంప్రదించాలని ఆయన సూచించారు. కాబట్టి ఎవరైతే మరి రీసెంట్ గా వచ్చినటువంటి పదో తరగతి ఫలితాల్లో ఐదు వందలకు పైగా మార్కులు సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారో అటువంటి విద్యార్థులంతా కూడా ఈ ఆర్డిటి సెట్ కు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. మరి దరఖాస్తు చేసినటువంటి వారికి మే పంతొమ్మిదవ తేదీన పరీక్ష ఉంటుంది. దరఖాస్తు చేయడానికి మే నాలుగు నుంచి పదవ తేదీ వరకు మరి అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నంబర్స్ కు మీరు ఫోన్ చేయవచ్చు. మరి ఒక్కసారి ఈ ఆర్డిటి సెట్ పరీక్ష రాసి మరి ఇందులో ఉత్తీర్ణత సాధిస్తే మీరు కోరుకున్నటువంటి కళాశాలలో మరి మీకు మొత్తం ఫీజు అంతా కూడా పే చేస్తూ ఆర్డిటి వారే చదివించడం జరుగుతుంది. అది కూడా కార్పొరేట్ కళాశాలలో. మరి ఇంటర్మీడియట్ తో పాటు తర్వాత మీరు ఏవైనా కానీ మంచి ర్యాంక్స్ సాధించి నీట్ లో సీట్ అనేది కూడా సాధిస్తే దానికి కూడా తోడ్పాటును ఆర్డిటి అందిస్తుంది. అటువంటి ఆర్డిటి సెట్ రాయాలి అంటే పదో తరగతిలో ఐదు వందల మార్కులు వస్తేనే అప్లై చేసుకోవడానికి అర్హులవుతారు. అప్లై చేసుకున్న తర్వాత కూడా ఆర్డిటి సెట్ లో మంచి ఉత్తీర్ణత అనేది ఉంటేనే మరి ఆర్డిటి సెట్ కు ఎంపిక అవ్వడం జరుగుతుంది. అటువంటి ఆర్డిటి సెట్ ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. మరి వెంటనే ఆర్డిటి సెట్ కు దరఖాస్తు చేసుకోండి. ఇది ఆర్డిటి సెట్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.